అందరికీ నమస్తే. మన Patnamlo Palleruchulu ఛానల్కి స్వాగతం.
కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. చాలా రోజుల నుంచి మీరు కామెంట్స్లో అడుగుతున్నారు కదండి,
ఈ మధ్యకాలంలోని అంచేపు నాటుకోళ్ళు వండి చూపించానమ్మా. అయితే కామెంట్లు అడుగుతున్నారంట, మాకు నాటుకోళ్ళు దొరకవమ్మా, బాయిలేరు మాంసం ఎలా వండుకోవాలో చూపించమ్మా అని అడుగుతున్నారంట కదమ్మా మీరు. అందుకనే వండి చూపిందామనే కేజీ బాయిలేరు మాంసం తెప్పించానమ్మా మా ఓడితోటి. అన్నీ వివరించి చెప్తాను, కూర ఎలా వండుకోవాలో నేను అన్ని వివరంగా చెప్తాను కాబట్టి వీడియో వదలకుండా మాత్రం చూడండి.
చాలామంది కామెంట్స్ పెడుతున్నారు కదండి, మీరు మట్టి పాత్రలో వంటలు చేసి చూపిస్తున్నారు, కానీ మేము మట్టి పాత్రలు కొని తెచ్చుకున్నా సరే ఫాస్ట్గానే అవి విరిగిపోతున్నాయి, బ్రేక్ అయిపోతున్నాయి అని అంటున్నారు కదా. మీ అందరి కోసమే మేమైతే ఈరోజు స్టీల్ పాన్లోనైతే కూర వండి చూపిస్తున్నాం. మట్టి పాత్రలు కొని తెచ్చుకున్న తర్వాత వాటిని ఎలా యూస్ చేయాలో, అవి పగిలిపోకుండా ఉండడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో అవన్నీ కూడా క్లియర్గా మన ఛానల్లో ఎక్స్ప్లెయిన్ చేసి వీడియో అయితే పెట్టాము. ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. మా అత్తగారు ఇప్పుడు చేసే పద్ధతిలో మీరు కూడా చికెన్ కూర చాలా సులభంగా అయితే వండేసుకోవచ్చు. వంట రాని వాళ్ళకు కూడా సులభంగా చెప్పేస్తారు మా అత్తగారు. వంట ఏం పెద్ద కష్టం కాదండి. పెళ్ళయిన తర్వాత మా అత్తగారు ఈ 2 సంవత్సరాల్లో చాలా వంటలు అయితే నేర్పించేశారు. నేను కూడా చాలా ఈజీగా వండేస్తున్నాను ఇప్పుడు. ఇలా 4-5 సార్లు ఆన్ చేస్తేనే కానీ మా స్టవ్ ఆన్ అవ్వదు. అమ్మమ్మ నీ ర్యాండమ్ డైలాగ్ ఇట్టే విఘ్నేశ్వర.
విఘ్నేశ్వర.
అది మేమైతే ఎప్పుడూ కూడా గానుగ నూనె వాడతాం కాబట్టి గానుగ నూనె వేస్తున్నాను.
మన షాప్లో కూడా ఈ నూనె పెట్టి అమ్ముతున్నాం, మీకు ఎవరికన్నా కావాలంటే వెళ్ళి తీసుకోండి.
మనం వండేది కేజీ చికెన్ కదండి. కేజీ చికెన్కి కూడా 4 స్పూన్లు ఆయిల్ అయితే వేసాను ఇప్పుడు నేను. 4 పచ్చిమిరపకాయలు, అలాగే 2 పెద్ద సైజు ఉల్లిపాయలు కోసుకొని పక్కన పెట్టేసుకున్నాము.
పెద్ద సైజు ఉల్లిపాయలు
ఇప్పుడు నూనె అయితే వేడెక్కింది కదా, ఇందులో పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను.
వేసే,
చూసారు కదండి, పచ్చిమిరపకాయలు వేయగానే నురగ చూసారా ఎలా వచ్చేసిందో. ఒరిజినల్ ఆయిల్ కాబట్టే ఇలా నురగ అయితే వచ్చేస్తుంది. కావాల్సిన వాళ్ళు మన వెబ్సైట్ patnamlopalleruchulu.inలో అవైలబుల్గా ఉంది, ఆర్డర్ చేసేసుకోండి. పచ్చిమిర్చి అయితే వేగిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో మనం పెద్ద సైజు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా వేసేస్తున్నాను.
ఉల్లిపాయలు వేసే.
ఊగిపోతుందండి. మీకు 100% cold pressed groundnut oil కానీ సెసమే ఆయిల్ కానీ కావాలి అంటే మన వెబ్సైట్లో అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. మేము పచ్చళ్ళకు వాడే నూనె కూడా ఇదే వాడతాము. నురగ వస్తుంది కదండి మనకి ఆయిల్లోని, దానివల్ల ఉల్లిపాయలు అన్న త్వరగా ఏగవు. మీరు చూడండి, చాలాసేపటి నుండి వేపుతున్నా సరే ఇంకా ఆనియన్ అన్నది తెల్లగానే ఉంది. ఉల్లిపాయలు అయితే చూస్తున్నారు కదా, చక్కగా వేగాయి. దగ్గరికి తెచ్చి బుచ్చి బుచ్చి
ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేపుకోవాలి.
ఇలా చూసారా, చక్కగా ఎర్రగా వేగాయి కదా. ఇప్పుడు అయితే నేను ఇందులోని అల్లం, వెల్లుల్లిపాయి, జీలకర్ర, ధనియాలు, 2 లవంగ మొగ్గలు, ఒక యాలక్కాయి కలిపి చక్కగా ముద్ద చేసి పెట్టుకున్నాం పక్కన. అదైతే వేసేస్తున్నాను ఇందులో. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన వెంటనే కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగంటేస్తూ ఉంటుంది కాబట్టి కలుపుతూ ఉండాలి.
నేను కలుపుతాను. ఉప్పు పసుపు వెయ్యి.
వేస్తాను. మామూలు ఆయిల్కి గానుగ నూనెకి కొంచెం తేడా ఉంటుంది, కానీ టేస్ట్ అయితే ఈ ఆయిల్ చాలా బాగుంటుంది.
కొద్దిగా.
అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
కూరలు కూడా మన గాను నూనె రుచి వస్తాయి.
గానుగ నూనె అనగానే పచ్చిమ కూరల్లో ఎక్కువ వేస్తారు కదమ్మమ్మ, ఇప్పుడు అందరూ కూడా ఇదే వాడుతున్నారు.
ఇప్పుడు మామూలుగా ఇదే వాడుతున్నారు. మరి షాప్కి వచ్చి పట్టుకెళ్ళిపోతున్నారమ్మా. మన షాప్కి వచ్చి అందరూ కూడాని.
పచ్చిన టైంలో ఏంటి అంటే అన్నీ ఆరోగ్యానికి మంచివి వాడతారు, ఆ తర్వాత వాడకపోయినా పర్లేదు అనుకుంటారు.
ఇన్నాళ్ళని పచ్చాలు చేసేటప్పుడు గాను నూనె వాడేవారు. ఇప్పుడు ఆరోగ్యానికి మంచిదని ప్రతి ఒక్కరు కూడా మన గాను నూనె వాడుతున్నారు. ఎక్కువ చాలామంది ప్రతి ఆదివారం షాప్లో కూర్చుంటున్నాను కదా, ఎక్కువ గాను నూనె పట్టుకెళ్తున్నారు అనమాట.
అది కొంచెం మసాలా కూడా వేగింది కదండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి.
అప్పుడే సగం వేగిపోయింది కదా మసాలా, ఎరుపు వచ్చింది కదా.
ఇప్పుడు ఇది బాగా కలిపేసుకుందాం మళ్ళీ.
నేను దగ్గరుండి ఆడేస్తున్నాను కాబట్టి 100% చెప్తున్నాను. దానికి నూనెకి గ్యాలంటరీ నేను అనమాట. నా మీద నా మాట మీద నమ్మకంగా పట్టుకెళ్ళండి. నేను గ్యాలంటరీ. మీ ఇంటికి వెళ్ళి వండి చూసుకున్నాక కామెంట్లో పెట్టండి ఎలా ఉన్నది. కావాలంటే 10 రూపాయలు అడిగి తీసుకుంటాం కానమ్మా, కల్తీ చేసి పని లేదమ్మా. మన షాప్కి అయితే చాలామంది అయితే వచ్చి ఎక్కువ మన గాను నూనె తీసుకెళ్తున్నారు.
ఉల్లిపాయలు మసాలా అంతా కూడా చక్కగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు మనం మన చికెన్ని ఇందులో వేసేసుకుందాం.
కడిగి పెట్టుకున్న చికెను
చికెన్ వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
తేకేటి మసాలాలేటి ఉల్లిపాయలేటి అన్నీ మనం బాగా మగ్గించుకోవడంలో రుచి వస్తుంది కూర.
పసుపు ఉప్పు వేసిన తర్వాత బాగా మగ్గినంత వరకు కలుపుకున్నాం కదా. ఇలా చూడండి చక్కగా మగ్గిపోయింది మన చికెన్ అంతా కూడా. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం. ఇప్పుడైతే కారం వేస్తున్నాను నేను, 3 టేబుల్ స్పూన్లు అయితే వేస్తున్నాను నేను. మీకు కారం మీ రుచికి తగ్గట్టుగా వేసుకోవచ్చు. మీరు మన దగ్గర ఈ కారాన్ని కూడా మన వెబ్సైట్లో కొనుక్కోవచ్చు. ఈ కారం కూడా మీకు ఏంటి అంటే టేస్ట్ ఉంటుంది కానీ కలర్ అయితే ఎక్స్పెక్ట్ చేయకండి, ఎందుకు అంటే ఇందులో మనము ఎటువంటి కలర్స్ యూజ్ చేయం కాబట్టి న్యాచురల్ కలర్ ఉంటుంది ఇదైతే.
గరం మసాలాతో ఆడింతాం అనమాట. మీకు అందరికీ తెలుసు, మన వీడియో చూడండి.
అది
మిల్లు దగ్గర కనుమాల కూర్చుని దగ్గరుండి ఆడింటున్నాను అనమాట ఈ కారం నేను.
మిల్లు దగ్గర ఆడేస్తారు. ఇదేంటి అంటే ఇప్పుడు నేను వేసింది మసాలా కారం అనమాట. అంటే కూరల్లోకి వేసుకునే కారం, కూర కారం అని కూడా అంటారు. ఆ కారం అయితే నేను వేసాను. అదే కాకుండా ఇప్పుడైతే పచ్చళ్ళ సీజన్ కదా, ఆవకాయ పచ్చళ్ళు అలాంటివన్నీ పెట్టుకుంటూ ఉంటారు కదా, పచ్చళ్ళలోకి పచ్చడి కారం కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. కావాల్సిన వాళ్ళు మన వెబ్సైట్ patnamlopalleruchulu.inలో ఆర్డర్ చేసుకోవచ్చు. మొత్తం అన్నీ బాగా కలుపుకొని పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే కొంతసేపు మూత పెట్టుకొని మగ్గించుకుందాం మనం.
కల్తీ లేకుండా కొన్ని సరుకులు అయితే మేము దగ్గర నుండి చేస్తున్నామమ్మా. ఏడనుకుంటున్నారు మన గాను నూనె అనగా మన కారం అనగా ఇవన్నీ మన వీడియోలోకి వెళ్ళి చూస్తే తెలుస్తాయి అనమాట. నూనె కారమే కదమ్మా.
పచ్చళ్ళు, పొళ్ళు ఇంకా చాలా రకాల ఐటమ్స్ అయితే మన వెబ్సైట్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఒకసారి మన వెబ్సైట్ని విజిట్ చేయండి. మూత పెట్టి 5 నిమిషాలు అయింది కదండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం.
అబ్బో కొత్త కొత్తలు కొత్త కొత్తలు
కొత్త కొత్తలాడుతుంది. ఒక్కసారి మొత్తం అంతా కూడా కలుపుతున్నాను. చక్కగా మగ్గిపోయింది మన చికెన్ కూర అయితే. వాసన భలే వచ్చేస్తుంది. ఉప్పు చూడమంటే చూడండి మా అత్తగారు ఎలా చేసుకున్నారో. మొత్తం ఒంటి మీద, చీర మీద అన్నీ వేసేసుకున్నారనమాట. మా అత్తగారు మా ఇంట్లో చిన్నపిల్ల.
ఇలా చూడమంది, మరి ఇలా చేత్తో పట్టుకున్నాను. చేత్తో పట్టుకుంటే
సరిపోలేదమ్మమ్మ, ఉప్పు కొద్దిగా వేయాలి.
ఉప్పు వెయ్యాలి.
ఉప్పు కొంచెం సరిపోలేదు కాబట్టి మళ్ళీ కొంచెం ఉప్పు అయితే వేస్తున్నాను నేను. ఈసారి సరిపోద్ది. చాలా అమ్మమ్మ.
చాలు.
ఉప్పు వేసాం కాబట్టి మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకుందాం. మనం కూర ఎంత వండుకున్నా సరిగ్గా ఉప్పు కారం లేదనుకోండి టేస్ట్ అనిపించదు కదా,
కూర రుచి రాదు, దాని తగ్గ ఉప్పు కారం ఉంటే రుచి వస్తుంది.
రుచి వస్తుంది.
అయినా నీసు కూర ఒకటి ఉప్పు కారం ఎక్కువ పడుతుంది.
అది
ఉప్పు కారం లేకపోతే బాగోదు.
మనం ఆల్రెడీ బాగా నూనెలో మగ్గిచ్చేసుకున్నాం కాబట్టి నీళ్ళు అయితే ఎక్కువ పట్టవు, ఎందుకంటే ఇది బాయిలర్ కాబట్టి మనం కొంచెం నీళ్ళు వేసుకుంటే సరిపోతాయి. ఇప్పుడు నీళ్ళు కూడా వేస్తున్నాను నేను.
కొంచెం పోయి చాలు.
ఒక చిన్న గ్లాసు, ఒక టీ గ్లాస్ ఉంటుంది కదా, అంతే వేస్తున్నాను. నీళ్ళు కూడా ఎక్కువ వేయట్లేదు, సరిపోతాయి.
కలిపే.
నీళ్ళు వేసుకున్నాక కూడా మనం మంచిగా ఒకసారి కలిపేసుకుందాం. మిగతా నీళ్ళు మా అత్తయ్య గారు తాగేస్తున్నారు అనమాట.
ఎందుకు మరి?
బాగా కలిపేసుకున్నాం కదా మొత్తం అంతాని. ఈసారి మనం మూత పెట్టేసుకుందాం. మనం మూత పెట్టి 10 నిమిషాలు అయితే అయ్యింది. ఇప్పుడు మూత తీస్తున్నాను. ఇదిగోండి మూత తీసాను. ఒకసారి మొత్తం అంతా కూడా కలుపుకుందాం.
కొత్తిమీర వేసి
చూసారు కదా, చక్కగా మొత్తం అంతా దగ్గర పడిపోయింది కూడాని. మన chicken curry అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్ టచ్గా కొత్తిమీర వేసుకుంటే అయిపోయినట్టే. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేస్తున్నాను నేను.
ఈ కూర బిర్యానీలు వేసి తింటే ఉంటుంది మరి.
బాగుంటుంది.
నువ్వు మీ అబ్బాయి అంటారు కదా జమ్మడిపోద్దని.
<laughs> బిర్యానీలు వేసి తింటే కూర చాలా రుచిగా ఉంటుంది అనమాట. దగ్గరికి వండుకున్నాం కాబట్టి అంతే.
అంతేనా? అంతేనా?
బిర్యానీ కలిపేసుకుని, బిర్యానీ వండేసుకుని, బిర్యానీలో కలిపేసుకుని.
జమ్మడిపోదా? తినేయడమే. అది కూర అయితే రెడీ. మన కూర అయితే అయిపోయింది కదా. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే కూర తయారైంది కానీ ఇంకా అన్నం వండుకోలేదు మేము.
<laughs>
ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా అన్నం వండుకొని గబగబా తినేయాలి.
మా అబ్బాయికి నోరు ఊరిపోతుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ టచ్ చేసేయండి.
Bye bye.